Hello, welcome back to our channel. నేను మీ తరుణి. పొద్దున్నే ఈ నున్నటి గుండు పైన మంచిగా ఒక ముద్దు పెట్టేసిన. ఈ గుండు ఎవరిదో కాదు, మా ధ్రువన్ గారిది, మా బుల్లి ధ్రువను. బాగుంది నాన్న గుండు. సుయ్ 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 గుండబ్బాయి గుండబ్బాయి చాలా చాలా మంచి అబ్బాయి. చూడండి, మా ధ్రువన్ గాడు రెడీ అయ్యి పొద్దున్నే పనుకొని ఉన్నాడు. బెడ్ దిగడంట. హాయ్ చెప్పు నాన్న.
చేతులు, అమ్మ చేతులు చల్లగా ఉన్నాయి చూడు.
చెయ్యి చెప్పు. హాయ్. హాయ్. నిన్న స్వామివారి దర్శనం అయిపోయింది కదా. ఈరోజు వచ్చేసి బేడి ఆంజనేయ స్వామి దగ్గర టెంకాయ కొట్టేసి స్వామి ఆశీర్వాదాలు కూడా తీసుకొని, అలాగే ఇక్కడైతే దీపం పెట్టేసి నాకు ఎంతగానో ఇష్టమైన ప్లేస్లో రెండు ఫోటోలు తీసుకొని ఆ స్వామిని మనసారా వేడుకొని మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కోసం కూడా స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ వీడియోని ఇంకా స్కిప్ చేయకోకుండా చూసేయండి. స్వామివారి దర్శనం అయిపోయి ఇంటికి బయలుదేరుతున్న ఈ తిరుమల మార్గంలో ఇక్కడైతే అలిపిరి నుంచి పైకి నడుచుకుంటూ వచ్చే మార్గం ఉంటుంది కదండి. ఈ మార్గంలో అలా జలధారలు అయితే కొండ చర్యల్లోంచి పడుతుంటే చాలా అద్భుతంగా ఉందండి. అలిపిరి మార్గంలో నడుచుకుంటూ వచ్చే భక్తులకైతే ఇంకా కనువిందుగా ఉంటుంది. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి వాతావరణంలో స్వామివారి దర్శనం అయిపోయింది.
Welcome back to our channel. My name is Dhruva. Dhruva.
Dhruva.
గుండైంది గుండు.
గోవింద్ అను, గుండు అనద్దు స్వామి.
గోవింద.
స్వామి స్వామి స్వామి.
తన్ను తన్ను.
చుట్టూ పచ్చని చెట్లు, అలాగే కారుమబ్బుల మధ్యలో ఈ తిరుమల క్షేత్రం అయితే కనువిందుగా ఉందండి. వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.